ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: మాటలకు సాధ్యపడని మూలుగుల ద్వారా మన కొరకై ఆత్మయే దేవుని ప్రార్థించును. రోమీయులు ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించి మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆత్మ మనయందు నివాసం చేయుచు ఆత్మవరములైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము మనలను దేవుని బాటలో పయనింపచేయుచు మాటలకు సాధ్యపడని మూలుగుల ద్వారా మన కొరకై ఆత్మయే దేవుని ప్రార్థించును. కనుక ఆత్మీయ వరములను మన స్వార్థ పాప జీవితముతో కోల్పోకుండా మెలకువ కలిగి జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.